నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. 2016 April manufacturing Mahindra XUV 500 W8 face lift బండి ఇది. టైప్ 2 ఇది, హర్యానా రిజిస్ట్రేషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హెడ్ లైట్ మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, సిల్ టైర్లు ఉన్నాయి. ఇది W10 alloy wheels వస్తాయి దీనికి. 90 చిల్లర తిరిగింది. భయ్యా, రీడింగ్ ఒరిజినలా? 99,755, 100% ఒరిజినల్ అంట. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి, డ్యామేజ్ ఉన్నాయి. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, steering controllers, auto climate. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. 13 ఇస్తుంది ఈ లీటర్కు, 24 కిలోమీటర్ డీజిల్ ఉంది. XUV 500 W8. డోర్ల కిందనైతే ఇక్కడ అబ్బో రస్టింగ్ ఉంది కింద. అవన్నీ వేసిమంటే వేసిస్తారు. ఈ పట్టికి స్క్రూలు ఉన్నాయి, 1, 2, 3, 4. ఓకే, ఈ డోర్ కింద ఏం రస్ట్ లేదు. 700, sorry, XUV 500 W8, 8 air bag బండి. ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. టైల్ ల్యాంప్ ఒరిజినల్, ఈ బంపర్ పెయింట్ అయింది. మహీంద్రా XUV 500 W8. డిక్కీకి డెంట్ ఉంది. హర్యానా రిజిస్ట్రేషన్ బండి. Dickey door original, dickey glass original, BG. Wheel పాన లేదు. స్టెప్నీ టైర్ మంచిగానే ఉంది. వెనకాల బంపర్ డ్యామేజ్ ఉంది. ఇలా బండి డైరెక్ట్ కస్టమర్ ఇంటికాడికి వచ్చి మా చూపెడుతున్నా. సిల్ టైర్లు ఉన్నాయి. Right side driver side door rusting వచ్చింది. లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ది కూడా రస్టింగ్ వచ్చింది. చేసి ఇస్తాడు సార్. ఇది కింద వాటర్ ఆగి ఈ ఓళ్ళకెళ్ళి నీళ్లు బయటకు పోక ఇట్లా మొత్తం వచ్చి ఇదంతా పెయింట్ ఎగిరిపోతుంది. ఇది ఏం చేస్తారంటే ఇక్కడ పేస్ట్ పెట్టి కలర్ వేస్తారు. ఇది మళ్ళీ మనకు ఏర్పడకుండా ఇది ఇట్లా కలర్ అంతా పడిపోయింది. కింద ఒకటే కాడ ఉంది, ఆ లాస్ట్కి లేదు. ఆ డోర్కేమో అక్కడ ఉంది, దీనికి ఇక్కడ ఉంది. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. 500 W8, 2016 April manufacturing, May registration అనుకోర్రి. హర్యానా రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. పార్టీ ఇంటికన్నా వీడియో తీస్తున్నా, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నా నెంబర్ 9849364247. ఇలా బోర్డు.
కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తా. పైసే ఎంత, ఎన్ని పైసలు ఆడు. రాకేష్, ఇద్దరా. पैसे क्या मांग रहा?
मैं बाद में डालूंगा।
नहीं, पैसे बोले तो इसमें बोले, अंदाजा अंदाजा पूछना एक बार.
अब बिजी है वो, फोन ही नहीं उठा रही।
కస్టమర్ బిజీ ఉన్నాడంట సార్, మనం బండి చూడమని చెప్పిన ఆయనతోటి మాట్లాడి చెప్తా అంటుండు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇగో ఈ నెంబర్కి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇది రేట్ అయితే తక్కువ ఉంటుంది 100%. ఈ పని కూడా వేసిమంటే వేసిస్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.